పళ్ళిచ్చే చెట్టుకే రాళ్ల దెబ్బలు తగులుతాయి అన్నది సామెత. ఇప్పుడు నరేంద్ర మోడీకి అదే జరుగుతుంది. హిందూ సంస్థలు హిందూ సంఘాల నుండినే, కట్ర సంఘాల నుండి నరేంద్ర మోడీ మీదన తీవ్ర ఆగ్రహం వ్యక్తం అవుతుంది. కారణం ఏంటయ్యా అంటే బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడులు, ఊళ్ళ మీద పడి అరాచకాలు చేయడం, చంపేస్తుండడం, ఇళ్ళు తగలబెడుతుండడం, చివరికి ఇక్కడ మనకు కనబడుతుంది అది ఈప్దాసో అమృతో. కానీ అక్కడ అనేక గ్రామాల్లో ఈ హింసాకాండ జరుగుతుంది, హిందువుల్ని ఊచకోత కోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు ఏదో ఒకటి చేయండి, నరేంద్ర మోడీ ఇక్కడ హిందూ ప్రభుత్వం అయ్యండి ఏం చేయలేవని. ఏం చేయాలి? మనం వెళ్ళి యుద్ధం చేయాలి. యుద్ధం చేయడం అంటే అక్కడికి వెళ్ళి దాడులు చేయాలి, చేసి వాళ్ళందరినీ చంపేయాలి. అక్కడ ఎవరిని చంపాలా? బంగ్లాదేశ్ సైన్యాన్ని చంపాలి, బంగ్లాదేశ్ పోలీసులు చంపాలి, బంగ్లాదేశ్ ప్రజల్ని చంపాలి. చేస్తున్నది అరాచకాలు వాళ్ళు. అది జరగడం అంటే ఆ దేశం మీద యుద్ధం చేయడమే. యుద్ధం చేయడం అంటే అది సుదీర్ఘకాలం పాటు సాగేటటువంటి పరిణామక్రమం. మనం ఆల్రెడీ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఎన్నాళ్ల క్రితం, ఎన్నేళ్ల క్రితం తీసుకొచ్చాం. వచ్చేయచ్చు అక్కడ వాళ్ళు, వచ్చేస్తే ఇక్కడ ఉండటానికి అవకాశం ఉంది. ఈవెన్ దాన్ని రెండు వేల ఇరవై నాలుగు.